హాయ్ అండి, welcome to smart housewife. తోటకూరతో సింపుల్గా వేపుడు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. చాలా సింపుల్ అండి, తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. రైస్కి రోటీకి సూపర్గా ఉంటుంది. దీనికి ముందుగా పచ్చిమిర్చి, కట్ చేసుకున్న వెల్లుల్లి, కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఇవన్నీ ముందుగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఆకుకూరని వాష్ చేసుకొని ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఎప్పుడు కూడా ఆకుకూరని వాష్ చేసే కట్ చేసుకోవాలండి. ముందుగా కట్ చేసి వాష్ చేస్తే దానిలో ఉన్న ప్రోటీన్స్ అంతా లాస్ అవుతుంది. తర్వాత స్టవ్ మీద బాండిల్ పెట్టి ఆయిల్ వేసుకొని పోపు దినుసులన్నీ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు అన్నీ వేసుకొని ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను కూడా ఇందులో వేసుకోవాలి. అలాగే కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కట్ చేసుకున్న వెల్లుల్లి ఇవన్నీ వేసుకొని ఒకసారి కలిపి తర్వాత కొంచెం కరివేపాకు, కొంచెం సాల్ట్ వేస్తే త్వరగా మగ్గిపోతాయండి ఆనియన్స్. అలాగే కొంచెం పసుపు ఇవన్నీ వేసి ఉల్లిపాయలు ఎక్కువ కలర్ అవసరం లేదండి, లైట్గా కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుని తర్వాత సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. టమాటాలు ఒక 2 తీసుకొని వేసుకోవాలండి. మూత పెట్టుకున్నామంటే త్వరగా మగ్గిపోతాయి టమాటాలు. ఒక 2 మినిట్స్ మూత పెట్టి తీసేస్తే మెత్తగా అయిపోతాయి. ఇలా మెత్తగా అయిన తర్వాత ముందుగా మనం వాష్ చేసి కట్ చేసి పెట్టుకున్న తోటకూరని ఇందులో వేసేయాలి. తోటకూర మనకి ఏ ఆకుకూరైనా ఎక్కువ అనిపిస్తుంది, ఇది బాయిల్ అయ్యేసరికి చాలా తగ్గిపోతుంది. అందుకనే సాల్ట్ కూడా ఎప్పుడు చూసి వేసుకోవాలి. ఇదంతా కూడా బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలిపి సాల్ట్ కూడా కొంచెం చూసి అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. మామూలుగా ఆకుకూరల్లో సాల్ట్ ఎప్పుడు తగ్గించి వేసుకోవాలి. తర్వాత కొంచెం కారపొడి, కొంచెం ధనియా పొడి ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి మొత్తం కలిపి, ఎక్కువ టైం అవసరం లేదండి ఆకుకూరలు కుక్ అవ్వడానికి, ఒక 2-3 మినిట్స్ చాలండి, బాయిల్ అయిపోతుంది. ఆకుకూరలు ఎప్పుడు మూత పెట్టి కుక్ చేసుకోకూడదు, కలర్ చేంజ్ అవుతుంది. అందుకనే మామూలుగానే ఓపెన్గానే ఫ్రై చేసేసుకోవాలి. 2 మినిట్స్లో కుక్ అయిపోతుందండి, ఇలా ముద్దగా అయిపోతుంది. ఇది నేను ఎర్ర తోటకూరతో ప్రిపేర్ చేశానండి. మామూలు తోటకూర ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి, రైస్లోకైనా రోటీలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. త్వరగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఒక 10 మినిట్స్లో ప్రిపేర్ అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.